కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా రంగనాయక సాగర్ను నిర్మించడం జరిగింది. ఈ సాగర్ పరిస్థితి ఏమయ్యింది అనే విషయాన్ని ఈ వీడియోలో మాట్లాడుకుందాం. రంగనాయక సాగర్ అనేది కాళేశ్వరం రిజర్వాయర్లో, కాళేశ్వరం ప్రాజెక్టులలో భాగంగా నిర్మించిర్రు. ఇది ఎక్కడి నుంచి మొదలవుతుందంటే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, ఎల్లంపల్లి, ఎల్లంపల్లి తర్వాత నెక్స్ట్ వచ్చేది మేడారం, నంది మేడారం అంటారు. ఈ నంది మేడారం నుంచి నెక్స్ట్ అనంతసాగర్ వస్తుంది. ఈ అనంతసాగర్ నుంచి లిఫ్ట్ చేసి రంగనాయక్ సాగర్లో వాటర్ పోస్తారు. ఈ రంగనాయక్ సాగర్ కెపాసిటీ 3 టీఎంసీలు, అంటే 3.08 టీఎంసీలు. 3.08 టీఎంసీల సామర్థ్యం ఉన్నటువంటి ఈ రిజర్వాయర్లో ఈ రోజున్న వాటర్ స్టోరేజీ కేవలం 0.04 టీఎంసీలుగా ఉంది. దీనికి కారణం ఏంది? ఎందుకు ఈ రిజర్వాయర్ అనేది వానలు పడుతున్నా ఈరోజు ఎండిపోవడానికి కారణం ఏంటి అని మనం పరిశీలనలోకి తీసుకున్నట్లయితే, గత సంవత్సరం మేడిగడ్డ బ్యారేజ్ అనేది కుంగింది. అక్కడికి వెళ్ళి వాటర్ వెళ్ళిపోయినాయి. కన్నెపల్లి పంప్ హౌజ్ల నుంచి వాటర్ లిఫ్ట్ చేయలేదు. కానీ ఈరోజు ఎల్లంపల్లి రిజర్వాయర్లకు కూడా వాటర్ ఇన్ఫ్లో కొనసాగుతుంది. ఎల్లంపల్లి రిజర్వాయర్లో ఉన్న పంపులు, రిజర్వాయర్ పర్ఫెక్ట్గా ఉంది. ఎల్లంపల్లి నుంచి మేడారం, మేడారం నుంచి అనంతసాగర్, అనంతసాగర్ నుంచి మిడ్మానేరు, మిడ్మానేరు నుంచి రంగనాయక్ సాగర్ వరకు వాటర్ తెచ్చే అవకాశం ఉంది. ఈరోజు మిడ్మానేరు ఎండిపోయింది, రంగనాయక్ సాగర్ ఎండిపోయింది, మల్లన్న సాగర్ ఎండిపోయింది, కొండపోచమ్మ సాగర్ ఎండిపోయింది. వీటికి ఇంటర్లింక్గా ఉన్నటువంటి నిజాం సాగర్లోకి నీళ్లు రావడం కూడా లేదు. నిజాం సాగర్లకు నీళ్లు వెళ్ళే అవకాశం ఉండే, ఆ అవకాశం కూడా కోల్పోయింది. అట్లనే బస్వాపురం రిజర్వాయర్లో కూడా వాటర్ లేవు. సుమారుగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కింద 19 పెద్ద పెద్ద రిజర్వాయర్లను నిర్మించడం జరిగింది గత ప్రభుత్వం. ఈ 19 రిజర్వాయర్ల వల్ల ఉత్తర తెలంగాణ మొత్తం పంటలతో, పచ్చని పైర్లతో కలకలలాడేటట్లు ఉండే. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఏ రిజర్వాయర్లోనే, పాత రిజర్వాయర్ల కిందికి వస్తే లోయర్ మానేర్లో కూడా ఈరోజు కేవలం 5 టీఎంసీల వాటర్ ఉన్నాయి. పోయిన సంవత్సరం ఇదే టైంకు అదే రిజర్వాయర్లో ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్నాయి, 25 24 టీఎంసీల వాటర్ ఉన్నాయి. మిడ్ మానేర్లో 25 టీఎంసీలు ఉన్నాయి. అప్పర్ మానేర్లో 2.25 టీఎంసీల వాటర్ ఉన్నాయి పోయినసారి, పోయిన సంవత్సరం ఈ టైంలో. ఇప్పుడు మాత్రం ఈ మూడు రిజర్వాయర్ల నీళ్లు లేవు. కారణం ఏంటంటే కాళేశ్వరం రిజర్వాయర్ ఏదైతే మేడిగడ్డ తెగిందో మేడిగడ్డ నుంచి ఎత్తిపోసే పంపులు పనిచేయకపోవడం వల్ల, వాటిని ఇప్పుడున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల వరద వెళ్తున్నప్పుడు వరద నుంచి కూడా డైరెక్ట్ ఎత్తిపోయవచ్చు కాళేశ్వరం కన్నెపల్లి పంపుల నుంచి, కానీ ఎత్తిపోయడం లేదు. ఎందుకంటే అన్నారం కూడా బొంగలు పడ్డాయని వీళ్ళు చెప్పడం జరిగింది. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ 80,000 కోట్లతోని అద్భుతంగా నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును శూన్యం అని నిరూపించే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఉత్తర తెలంగాణ మొత్తాన్ని రైతాంగానికి తాగు సాగునీళ్ళ కరువు వచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం సృష్టించిందని మనం చెప్పుకోవచ్చు. kcr అనే వ్యక్తి ఒక ఉత్తర తెలంగాణలో కాదు, సేమ్ దక్షిణ తెలంగాణలో కూడా అదే విధంగా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్లో పాలమూరి రంగారెడ్డి అనే ఒక పథకాన్ని కొత్తగా సృష్టించి పాలమూరు రంగారెడ్డిలో భాగంగా అనేక రిజర్వాయర్లను నిర్మించడం జరిగింది. వాటి వల్ల పాలమూరు, రంగారెడ్డి, నల్లగొండ జిల్లాలు సస్యశ్యామలమైతాయని ఆయన భావించిండు. ఈ విషయాన్ని కూడా ఇప్పుడున్న ప్రభుత్వం సీరియస్గా తీసుకోవడం లేదు. ముఖ్యంగా ఈరోజు రంగనాయక సాగర్ ఎండిపోవడానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పాలనా పనితీరుకు నిదర్శనము. ఇది సిద్దిపేటకు కేవలం కూతవేటు దూరంలో ఉంటుంది. ఇటువంటి రిజర్వాయర్ను ఎండబెట్టడం అనేది మనం దురదృష్టం. తెలంగాణ ప్రాంత వాసులమైనందుకు, తెలంగాణ బిడ్డలమైనందుకు, మన తెలంగాణలో ఉన్న ఏ మూలన ఉన్న రైతాంగమైనా ప్రజలైనా బాగుపడాలని కోరుకుంటాము. కానీ కేవలము రాజకీయ నాయకుల స్వార్థ ప్రయోజనాల కోసం, వారి వారి మాట నెగ్గించుకోవడం కోసం ఇటువంటి కార్యక్రమాలు పంతాలకు పోకూడదని చెప్పి ఇప్పుడున్న ప్రభుత్వానికి రైతులు అందరు కలిసి ఏకతాటిపై ఉండి బుద్ధి చెప్పాలని కోరుకోవడం జరుగుతుంది.